నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. Confirm. నిన్నటి వరకు కేవలం ఊహలు ఊహాగానాలకే పరిమితమైనటువంటి అంశం నిన్నటితో పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది. ఏం కన్ఫర్మ్ అయిందని చెప్పేసి అడుగుతారా? అదేనండి, వైఎస్ వర్సెస్ వైఎస్ అంటే వైఎస్ కుటుంబం వర్సెస్ వైఎస్ కుటుంబం అన్నట్లుగా రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, మారబోతున్నాయి. ముఖ్యంగా కడపలో స్పష్టంగా తెలుస్తోంది. కడపలో నిన్నటి వరకు ఇది ఊహలు ఊహాగానాలే, కానీ నిన్న దాదాపుగా కన్ఫర్మ్ అయ్యేటటువంటి ఒక సంఘటన అయితే చాలా స్పష్టంగా జరిగిపోయింది, చాలా స్పష్టంగా తెలుస్తోంది, మనం అర్థం చేసుకోవచ్చు కూడా. ఏం జరిగింది, ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ఈ వీడియో వేదికగా నేను స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆసాంతం చూసే ప్రయత్నం, ఒక్కొక్క పాయింట్ని మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు దయచేసి వైఎస్ కుటుంబం వర్సెస్ వైఎస్ కుటుంబం అనే విధంగా రేపు పరిస్థితుల పరిణామాలు మారబోతున్నాయా, కడప గడ్డ మీద ఒకే కుటుంబంలోని వ్యక్తులు ఎదురెదురు పడి ఢీకొట్టబోతున్నారా, సంకుల సమరం జరగబోతోందా అనేటటువంటి అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది స్పష్టంగా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎస్, జరుగుతుంది, ఢీకొట్టబోతున్నారంటే జరిగే అవకాశం ఉందని, లేదు ఇది కేవలం ఊహలు ఊహాగానాలైతే జరగటానికి ఆస్కారం లేదని చెప్పేసి ఎస్ఆర్ నో రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని నాకు క్లుప్తంగా తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏం రూఢి అయిపోయిందంటే సాక్షి పత్రిక నేను ఇచ్చినటువంటి కథనం, బ్యాన్ ఐటమ్ ఒక్కసారి మీరు కూడా చూడండి. కడప గడ్డ మీద వైఎస్ కుటుంబాన్ని చీల్చేసి ఒకరికొకళ్ళు పోటీ పెట్టేసి కుటిల నీతి ప్రదర్శించబోతున్నాడు chandrababu, సౌభాగ్యమును ప్రయోగించబోతున్నాడు chandrababu అని చెప్పేసి chandrababu నాయుడిని మెయిన్గా పెట్టి chandrababu naidu వెనకాల Sharmila, Sunitha, Soubhagyamma, brother Anil Kumar, BTech Ravi, Adinarayana Reddy, Sujana Chowdary, Revanth Reddy, CM Ramesh ఇంతమందిని పెట్టి ఈ అంతమందిని ఆడిస్తుంది chandrababu నాయుడే. వైఎస్ కుటుంబాన్ని కూడా ఆడిస్తుంది chandrababu నాయుడే. వైఎస్ కుటుంబం కూడా chandrababu naidu చేతుల్లోనే ఉందని చెప్పేసి భోరు భోరున విలపించే ప్రయత్నం, గోడు వెళ్ళబోసుకునే ప్రయత్నం ఏ రకంగా చేశారో చూశారు కదా. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, సౌభాగ్యమ్మ దిగటం అనేది కన్ఫామ్ అని చెప్పేసి సాక్షి పత్రిక అనుకుంటుందంటే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నట్టే లెక్క. సో వైఎస్ కుటుంబం నుంచి అంటే వివేకానంద రెడ్డి తరపు నుంచి లేదంటే షర్మిల తరపు నుంచి ఎవరో ఒకళ్ళు తమ కుటుంబ సభ్యులే తమకు వ్యతిరేకంగా బరిలోకి దిగబోతున్నారని చెప్పేసి అయితే కన్ఫర్మ్ చేసే ప్రయత్నం రూఢి చేసే ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా చేయగలిగారు. దీని వెనక ప్రయోజనాలు వేరు కావచ్చు, కానీ ఒక కన్ఫర్మేషన్ అయితే ఈ రకంగా చేసే ప్రయత్నం, ఈ రకంగా చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేశారనుకోవచ్చు. సో ఖచ్చితంగా సౌభాగ్యమే దిగుతుందా, వేరే వాళ్ళు దిగేటువంటి ఆస్కారం అవకాశం లేదా అనేటువంటి అంశం అయితే ఇప్పుడు నేను విశ్లేషించబోతున్నాను. ప్రధానంగా ఎవరెవరికి ఆస్కారం ఉంది, ఏం జరగబోతోంది అనేటువంటి అంశం అయితే క్లియర్గా చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఇక్కడ వీళ్ళందరినీ చంద్రబాబే ఆడిస్తున్నారని చెప్పేసి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఉంది చూశారు. ఇది నిజంగా చాలా దారుణమైనటువంటి అంశం. సునీత చిన్నపిల్ల, లేదంటే షర్మిల చిన్నపిల్ల, సౌభాగ్యమ్మ చిన్నపిల్ల, పోని బ్రదర్ అనిల్ కుమార్ ఏమైనా చిన్న బొప్ప, వాళ్ళకి రాజకీయపరమైనటువంటి అనుభవం లేదా, లేదంటే రాజకీయపరమైనటువంటి జ్ఞానం లేదా, లేదంటే సొంత ఆలోచన శక్తి లేదా? వాళ్ళందరూ అసలు బద్ద వ్యతిరేకమైనటువంటి chandrababu చేతిలో ఎలా పావులవుతారు, ఎలా ఆడిస్తే ఆటబొమ్మలు అవుతారు? అసలు మనం సింపుల్ లాజిక్ అది. ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఈ విధంగా రాశారు. ఆ తర్వాత ఎవరి రక్త చరిత్రో, ఎవరి గొడ్డల పోటో, ఏ విధంగా సాక్ష్యాలు మాయమయ్యాయో, సిబిఐ ఏం చెప్పిందో, ఎవరిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుందో మన కళ్ళతో మనం చూసాం కదా. చివరికి అరెస్ట్ చేయలేక ఏ విధంగా తోక ముడిచిందో కూడా మన కళ్ళతో మనం చూసిన తర్వాత ఇంకా స్టిల్ chandrababu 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 అని చెప్పేసి మళ్ళీ బురదంతా తీసుకొచ్చి అక్కడ చేసేటటువంటి ప్రయత్నం అయితే ఈ ఎన్నికల్లో కూడా సక్సెస్ఫుల్గా చేయబోతున్నారు. సరే, ఇక్కడ వరకు కూడా క్లియర్ అయిపోతుంది. ఇక ప్రధానంగా నిజంగానే సౌభాగ్యమే దిగేటటువంటి అవకాశం ఉందా అనేటువంటి అంశాన్ని కనుక మనం చూసినట్లయితే 50-50 ఛాన్సెస్. అయితే వైఎస్ కుటుంబం నుంచి ఎవరో ఒకళ్ళు బరిలోకి దిగేటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫస్ట్ మనం సునీత దగ్గర నుంచి మొదలు పెడదాం. అసలు సునీతే ప్రధానంగా బరిలోకి దిగబోతోంది, కడప పార్లమెంటు బరిలోకి దిగబోతోంది, అవినాష్ రెడ్డిని ఢీకొట్టబోతోంది. తన తండ్రి హత్యలో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి మీద ఇప్పటికే అతని బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్ళి పోరాటం చేస్తున్నటువంటి సునీత ఈ రకంగా ఢీకొట్టేటటువంటి ప్రయత్నం చేస్తోంది అని చెప్పేసి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ చెప్తోంది, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే అంశం చెప్తోంది. అయితే దీనికి ఎంత ఆస్కారం అవకాశం ఉంది అని మనం చూసినట్లయితే చాలా తక్కువ ఆస్కారం, ఒక 10% మాత్రమే ఆస్కారం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే తనకు రాజకీయపరమైనటువంటి ఆసక్తులు ఏవీ లేవు అని చెప్పేసి సునీత గతంలోనే కుండబద్దలు కొట్టేసింది. కాకపోతే ఈ 10% కాస్త 90% ఎప్పుడయ్యేటటువంటి అవకాశం ఉందంటే షర్మిల గనక పట్టుబట్టినట్లయితే, షర్మిల లేదు కాదు కూడదు అని చెప్పేసి నువ్వు బరిలోకి దిగాల్సిందే అని చెప్పేసి, అది కూడా అవినాష్ రెడ్డి మీద పోటీ చేయాల్సిందే అని చెప్పేసి ఖచ్చితంగా బలవంతం చేసినట్లయితే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కోరినట్లయితే ఈ 10% పాసిబిలిటీ కాస్త రేపు 90%కి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే ఏమాత్రం కనిపించటం లేదు.
ఎందుకంటే ఆ కుటుంబం నుంచి అండగా ఉన్నది ఇప్పుడు సునీతకి కేవలం షర్మిల మాత్రమే. షర్మిల తప్ప ఆ కుటుంబం నుంచి ఎవరో వాళ్ళకి అండదండలు అందించినటువంటి దాఖలాలు కానివ్వండి, రేపు అందించేటువంటి ఆస్కారం కానివ్వండి, లేదుగాక లేదు. కాబట్టి సర్వం తానే నడిపిస్తున్నటువంటి, పూర్తి అండాదండ అందిస్తున్నటువంటి షర్మిల ఒకవేళ గట్టిగా కోరినట్లయితే, అడిగినట్లయితే ఏదో ఒక క్షణంలో తప్పనిసరి పరిస్థితుల్లో సునీత ఒప్పుకున్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే కేంద్ర అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సునీతని దింపాలని చూస్తుందా, లేదంటే వాళ్ళ తల్లిని దింపాలని చూస్తుందా అనేటువంటి అంశాల ఆధారంగా లెక్కలు తారుమారు కావచ్చు. ఇక నంబర్ 2, సౌభాగ్యమ్మ ఎంతవరకు దిగేటువంటి ఆస్కారం ఉంది అంటే కూతురు కాకపోతే తల్లి ఎంతవరకు దిగే ఆస్కారం ఉంది అనేటువంటి అంశం కనుక మనం పరిశీలించినట్లయితే దీనికి కూడా ఆస్కారం చాలా తక్కువగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ వయసులో పెద్ద ఆవిడ, కూతురు ఉంది, కూతురు లాంటి షర్మిల ఉంది. వీళ్ళందరినీ కాదనుకుని ఇప్పుడు రాజకీయంగా తాను బరిలోకి దిగి ఎవరి మీదో ఏదో సాధించాలి, ఎవరి మీదో ఏదో గెలవాలి అనేటటువంటి ఆశ కానివ్వండి, తాపత్రయం కానివ్వండి, ఈ సమయంలో ఈ వయసులో ఉండేటటువంటి ఆస్కారం అవకాశం ఉండవు. పైగా కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళాలి. కానీ ఇంతకుముందు ఈక్వేషన్స్ లాగానే భర్త మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలన్నా, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కోరినా, లేదంటే షర్మిల ఒకవేళ బలవంతం చేసినా సరే అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా దిగేటువంటి ఆస్కారం అయితే కనిపిస్తోంది. సో షర్మిల అయినా, సౌభాగ్యమైనా, సునీత అయినా వీళ్ళ ముగ్గురులో ఎవరైనా సరే అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా తిరిగేటువంటి ఆస్కారం తప్ప జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి ఆస్కారం అయితే చాలా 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 తక్కువ. ఇక్కడ తేడా మనం అర్థం చేసుకోవాలి. అంటే కడప పార్లమెంటు బరిలోకి దిగేటటువంటి ఆస్కారం అవకాశం ఎక్కువ, అది కూడా కొన్ని కారణాల వల్లే, పూర్తిగా చెప్పలేము. పులివెందుల అసెంబ్లీ బరిలో దిగేటటువంటి ఆస్కారం చాలా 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 తక్కువ. అది షర్మిలైనా సరే తాను ఎంతగా పోటీ చేస్తున్నా, తను ఎంతగా పోటీ పడుతున్నా, తాను ఇప్పుడు ఢీ అంటే ఢీ అన్నట్టుగా రాజకీయం చేస్తున్నా సరే అన్నకి వ్యతిరేకంగా వెళ్ళటం అంటే అప్పుడు చాలా ఈక్వేషన్స్ మారిపోతాయి. రేపటి రోజున అడుగుతారు, నువ్వు అన్నకు వ్యతిరేకంగా వెళ్ళాల్సిన అవసరం ఏంటి, వేరే సీట్లు ఉన్నాయి కదా, వేరే చోటు ఉంది కదా, మీరు ఎంత కుటుంబంలో కలహాలు వచ్చినా సరే, ఎంత అన్నను వ్యతిరేకిస్తున్నా సరే ఇలా ప్రత్యక్షంగా ఢీకొనటం సమంజసం కాదనే కామెంట్లు కూడా వస్తాయి. కాబట్టి అన్నీ ఆలోచించుకుని అన్నీ పరిగణలోకి తీసుకుంటే ఎంతైనా సరే తోడబుట్టిన అన్నాచెల్లెలు కాబట్టి ఒకళ్ళకొకళ్ళ బరిలోకి దిగే ఆస్కారం అయితే చాలా తక్కువ కనిపిస్తుంది. కానీ అవినాష్ రెడ్డి విషయం, కడప ఎంపీ స్థానం విషయంలో అయితే ఈ యొక్క పారామీటర్స్ కానివ్వండి, ఈ యొక్క అర్థమెటిక్స్ కానివ్వండి కొంచెం ఖచ్చితంగా మారుతాయి. ఇక ప్రధానంగా సాక్షి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆరోపిస్తుంది ఏంటి, వీళ్ళని ఎవరినో ఒకళ్ళని బరిలోకి దింపి టీడీపీ క్యాడర్ ద్వారా కూడా సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు.
అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తుంది. సో దీనికి అవకాశం ఎంత ఉంది అని మనం చూసినట్లయితే దీనికి కూడా ఆస్కారం తక్కువే. చూశారా, వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్లే దిగుతున్నారు. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపటంలో కీలకమైనటువంటి వ్యక్తి, ప్రధానమైనటువంటి వ్యక్తి, ఈ మర్డర్ వెనక వీళ్లే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డే ఉన్నాడని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోగలుగుతారేమో కానివ్వండి, ఎన్నికల విషయానికి వచ్చేసరికల్లా తమ క్యాడర్ను కూడా పూర్తిగా సరెండర్ చేసి వాళ్ళ కోసం, వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ మేలు కోసం ఏదో చేసేటటువంటి ప్రయత్నం అయితే అక్కడ జరగదు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయపరమైనటువంటి అనేక అంశాలు ఉంటాయి, తేల్చుకోవాల్సింది ఉంటుంది. గెలుపు అనేది అందరికీ అవసరమే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ రాజకీయ ఆకాంక్షలు వాళ్ళు కూడా నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ పాయింట్లన్నింటినీ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు తప్ప పూర్తిగా ఆ కుటుంబానికో వాళ్ళకో సరెండర్ చేసేసి మీరు బరిలోకి దిగండి, మేము అనుకుంటే గెలిపిస్తాం కదా అనేటటువంటి పరిస్థితి సీన్ అయితే ఎక్కడా ఉండదు. ఇక లాస్ట్ పాయింట్, రేవంత్ రెడ్డి దీని వెనక ఉన్నాడు, ఖచ్చితంగా ఉంటాడు. షర్మిల వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది తెలుస్తోంది. నేను ఉన్నాను షర్మిల వెనక, ప్రతి సహకారం సహాయ సహకారం నేను అందిస్తానని చెప్పేసి ఆయన మొదటి నుంచి కుండబద్దలు కొడుతున్నాడు. ఎందుకంటే ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కూడా అధిష్టానం మీరు మొయ్యండి, మీరు సహాయం చెయ్యండి అని చెప్పేసి భుజాన వేస్తే ఖచ్చితంగా మోస్తాడు. ఏ డీకే శివకుమార్ వచ్చి తెలంగాణ రాజకీయాల్లో చక్కబెట్టట్లా? ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి కూడా రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్కబెడతాడు, తన కాంగ్రెస్ పార్టీకి మేలు చేసుకునే ప్రయత్నం చేస్తాడు, అవసరమైతే వచ్చి ప్రచారం చేస్తాడు, ఆర్థికంగా ఇతోధికంగా సహాయం అందించే ప్రయత్నం చేస్తాడు. ఇందులో దాచుకోవాల్సింది దాపరికాలు ఏం లేదు. రాజకీయ పార్టీల తర్వాత రాజకీయాలు చేస్తాయి, సన్యాసి మఠాలు కావు. రేపు రేవంత్ రెడ్డి అయినా సరే షర్మిల వెనక ఉంటాడు, చేస్తాడు రాజకీయం. ఏ రకమైన రాజకీయం చేస్తే వాళ్ళకి లబ్ధి కలుగుతుందో ఆ రకమైన రాజకీయం చేస్తాడు. ఇంతవరకు పెద్దగా డౌట్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మొత్తానికి రేపు అనుకున్నట్లుగా వాళ్ళు భయపడ్డట్టుగా వైఎస్ వర్సెస్ వైఎస్ కుటుంబం అనేటటువంటి పరిస్థితులు రావచ్చు అని చెప్పేసి అయితే వాళ్లే భయపడుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ అదే జరిగినట్లయితే, ఇవన్నీ నేను చెప్పిన పాయింట్లు మొత్తం పూర్తిగా అప్లై అయినట్లయితే మహారంజైనటువంటి రాజకీయం చూడొచ్చు, కని విని ఎరుగునటువంటి రాజకీయం చూడొచ్చు, కొన్ని అద్భుతాలు చూడొచ్చు, కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు కూడా తెర మీదకి రావచ్చు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మరి ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.